हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియో వచ్చేటప్పటికి మనకు రాంబాబు డైరీ ఫారం అండి. రాంబాబు డైరీ ఫారం ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా rajamandry దగ్గర jaggampeta మండలం రామవరం గ్రామం నుంచి ఈ డైరీ ఫామ్ అనేది ఉంది. సో బ్రదర్ దగ్గర మనకు ఈ ప్యూర్ ముర్రా జాతి గేదెలు అనేటివి అమ్మకానికి ఉంటాయండి. సంవత్సరం మొత్తం మూడు వందల అరవై ఐదు రోజులు మీరు ఏ రోజు కాల్ చేసినా కానీ ఇక్కడ మనకు సూడి గేదెలు అలాగే పాలిచ్చే గేదెలు అనేటివి అందుబాటులో ఉంటాయి. సో ఇక్కడ Transport free అనేది రాసి రాసున్నాం కదా. సో దాని విషయానికి వచ్చేటప్పటికి ఏంటంటే మీరు రెండు మూడు గేదెలు కొంటే మీరు డీజిల్ మాత్రం పట్టించుకుంటే చాలు. మీరు ఐదు నుంచి పది గేదెలు కనుక కొంటే పూర్తిగా Transport free అనేది పంపిస్తామనేసి చెప్పినారు. ఎంత దూరమైనా కానీ ఇదే కండిషన్ అండి, మీకు ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తారు. సో గేదెల విషయంలో కూడా మనకు పన్నెండు లీటర్ల నుంచి పదహారు లీటర్ల దాకా పాలిచ్చే గేదెలు అనేవి ఉంటాయి. ఎనభై వేల నుంచి లక్ష ఇరవై వేల లక్ష ముప్పై వేల వరకు వీటి ధరలు అనేవి ఉన్నాయండి. అలాగే ఇక్కడ ఏంటంటే మనకు మన ఆంధ్ర వాతావరణానికి అలవాటు పడిన ఈ హర్యానా జాతికి సంబంధించిన ముర్రా గేదెలు అనేటివి మనకు ఇక్కడ ఎప్పుడూ అందుబాటులో ఉంటాయి. సో మన వెదర్కి తొందరగా సూట్ అయిపోతాయి, ఎందుకంటే అవి మనకు సూడి మీద ఉన్నప్పుడు ఇక్కడికి వస్తాయి. ఒక ఆరు ఏడు నెలలు ఇక్కడే మెయింటెనెన్స్ చేసి ఉంటారు కాబట్టి వెదర్కి సూట్ అవుతాయి. పాల విషయంలో ఒకవేళ గేదె కనుక పాలు ఈని ఉంటే దానికి ఒకటికి మూడు పూట్ల పాలు చూసి తర్వాత మీరు బేరం అనేది చేయవచ్చు. పాల పరంగా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా మీకు ఏదైతే చెప్తామో ఆ పాలు ఇచ్చినప్పుడే మీరు దాన్ని బేరం అనేది చేయవచ్చు. సూడి గేదెలు కనుక కొంటే గుడ్లమాయ ప్రాబ్లం వస్తే హండ్రెడ్ పర్సెంట్ దాన్ని రీప్లేస్మెంట్ అనేసి చెప్పినారండి. రాంబాబు డైరీ ఫామ్ అండి. సో బ్రదర్ మన ఛానల్లో ఇది రెండో వీడియో అనుకుంటాను. రాంబాబు డైరీ ఫాము ఈ ముర్రా జాతి గేదెలు అనేటివి మనకు పన్నెండు నుంచి పదహారు లీటర్లు పాలిచ్చే గేదెలు ఎనభై వేల నుంచి లక్షా ముప్పై వేల వరకు ఒక్కొక్క గేదె ధర అనేది ఉంటుంది. గేదెను బట్టి ధర మారుతూ ఉంటుందండి. సో పాల విషయంలో మీరు కాంప్రమైజ్ అవ్వకుండా ఉదయం ఒకసారి పాలు పిండి చూసుకోండి, మళ్ళీ సాయంత్రం ఒకసారి పాలు పిండింది. మీకు వీలైతే మూడో పూట కూడా మీరు పాలు పిండి చూసి తీసుకుని పోవచ్చు. ఇలాగా పాలు పిండి చూపించే డైరీ ఫామ్స్ మీకు కనిపించవండి. సో ఈరోజు మార్నింగ్ పాలు తీస్తే రేపు మార్నింగ్ మళ్ళీ పాలు తీస్తారు, మధ్యలో పాలు తీసి ఇవ్వరు. సో కొన్ని ఈ మధ్య చూస్తున్నాం మనం డైరెక్ట్గా అక్కడి నుంచి వచ్చాయి ఇక్కడి నుంచి వచ్చాయి అనేసి. సో అవి వచ్చింది డైరెక్ట్గా వస్తుంది కాబట్టి వెదర్కి సెట్ కావటం లేదు. ఆ పాలు కూడా అక్కడ వాళ్ళు చూపించేటప్పుడు కరెక్ట్గా రావటం లేదనమాట. ఉదయం చూపిస్తే మళ్ళీ రా మరుసటి రోజు ఉదయం చూపిస్తున్నారు. అలాంటి అవకాశం లేకుండా ఇక్కడ మీరు మూడు పూట్లు పాలు పిండి చూసుకోండి. అలాగే ట్రాన్స్పోర్ట్ అనేది మీరు ఎంత దూరమైనా కానీ ట్రాన్స్పోర్ట్ మీకు చెప్పినట్టుగా రెండు మూడు గేదెలు కొంటే మీరు జస్ట్ డీజిల్ మాత్రం పట్టించుకోవచ్చు. ఐదు నుంచి పది గేదెలు కనుక మీరు కొంటే పూర్తిగా ట్రాన్స్పోర్ట్ మీ ఇంటి దగ్గర దించేదాకా బాధ్యత అనేది డైరీ ఫార్మ్స్ వాళ్ళు తీసుకుంటున్నారు. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా rajamandry దగ్గర jaggampeta మండలం రామవరం గ్రామం నుంచి రాంబాబు డైరీ ఫామ్ అండి. నెంబర్స్ అయితే మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. వెళ్ళి ఒకసారి డైరీ విజిట్ చేయండి, గేదెలు చూడండి. ఒకటికి మూడు పూట్లు పాలు పిండిన తర్వాతే మీరు బేరాలు అనేది చేయవచ్చు. పాలలో హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ. మేము పది చెప్తే పది చూపిస్తాం, పన్నెండు చెప్తే పన్నెండు చూపిస్తాం, అప్పుడే మీరు బేరం చేయండి అనేసి బ్రదర్ మరీ మరీ చెప్పున్నారు. సో ట్రాన్స్పోర్ట్ విషయంలో ఇక్కడ అక్కడ అనేది ఏం లేకుండా ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా కానీ మీకు ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తాం. మీరు ఐదు నుంచి పది గేదెలు కొంటే పూర్తిగా Transport free. ఒక రెండు మూడు గేదెలు కొంటే జస్ట్ డీజిల్కి ఎంతవరకు ఖర్చు అవుతుందో ఆ ఖర్చు మీరు భరిస్తే మీ జీవం మీ ఇంటి దగ్గరకనే చేర్పిస్తాం. సో మంచి ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా గేదెలు అనేటివి అందుబాటులో ఉన్నాయి. పాలిచ్చే గేదెలు అయితే మీరు పాలు చూసి తీసుకోవచ్చు. సూడి గేదెలు కనుకైతే మనమే గ్యారంటీ ఇస్తాం, గుడ్లమయ ప్రాబ్లం ఏదైనా వస్తే అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారండి. మీరు ఒకటికి రెండు పూట్లు అక్కడ ఉండి పాలు చూసుకోవడానికి రూమ్ వసతులు అవి కావాలన్నా కానీ బ్రదర్ అనేది అరేంజ్